విక్రమ్ అమర్ దగ్గరికి వచ్చిన తర్వాత అమర్ వైఫ్ గురించి అడుగుతూ ఉంటాడు. మా సార్ వైఫ్ పాప ఐదేళ్లుగా కనిపించడం లేదు సార్ అని చెప్పి రాథోడ్ బాగీ ఫోటోని విక్రమ్కి చూపిస్తాడు. దాంతో ఈ అమ్మాయ అమర్ వైఫ్ అని చెప్పి నన్ను బస్సులో గుండెపోటు నుండి కాపాడింది ఈ అమ్మాయే అని చెప్పి విక్రమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్ రాథోడ్ ఇద్దరూ కూడా షాక్ అవుతారు. బాగి ముందు బస్ స్టాప్లో దిగిపోయిందని చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా బాగీని వెతుక్కుంటూ అటువైపుగా వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి బాగి ఆశ్రమానికి వెళ్ళిపోతుంది. దాంతో అమర్ ఎంతో బాధగా ఇంటికి తిరిగి వస్తాడు. అమర్ సీరియస్గా గదిలోకి వెళ్ళిపోతూ ఉండడంతో పిల్లలు కంగారు పడిపోతూ ఏం జరిగింది రాథోడ్ అని చెప్పి అడుగుతూ ఉంటే, కంగారు పడకండి పిల్లలు, మంచి విషయమే జరిగింది. మిస్సమ్మ బుజ్జమ్మ ఇద్దరు కూడా హైదరాబాద్కి వచ్చారు అని రాథోడ్ చెబుతూ ఉంటాడు. దాంతో ఆ మాటలు విని మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరోవైపు బాగి అక్కడ పనిచేస్తున్న రాజుతో ఆయన ఎలా ఉన్నారు రాజుగారు అని అడుగుతూ ఉంటే, సీత లేని రాముడు ఎలా ఉంటాడు మేడం అని చెప్పి అంటూ ఉంటే అమర్ పరిస్థితి తలుచుకొని బాగి చాలా బాధపడిపోతూ ఉంటుంది. సార్ పిల్లలు ప్రతి క్షణం కూడా మీ గురించే ఆలోచిస్తున్నారు మేడం, మీరు ఎప్పుడెప్పుడు ఇంటికి తిరిగి వస్తారా అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు అని చెప్పి రాజు చెప్పడంతో బాగి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మరోవైపు అమర్ గదిలోకి వచ్చిన తర్వాత బాగి ఫోటోని చూస్తూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మరి మొత్తానికి అమర్ బాగి మీద ఎంతో ప్రేమ ఉన్నప్పటికీ ఆ ప్రేమని ద్వేషంగా మార్చుకొని కావాలనే తన మీద కోపాన్ని నటిస్తూ ఎవరూ లేనప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో బాగి అమర్ దగ్గరికి ఏ విధంగా చేరుకుంటుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.